Shankar మీద గత 4-5 రోజులుగా జరిగిన ట్రోలింగ్ అంతా ఇంత కాదు. శంకర్ తీసిన భారతీయుడు 2ని సోషల్ మీడియాలో అందరూ ఏకి పారేశారు. kamal haasan గెటప్స్ లుక్స్ ని, సిద్ధార్థ్ ఓవర్ యాక్షన్ మీద దారుణంగా ట్రోలింగ్ నడిచింది. భారతీయుడు సినిమా ఎంత గొప్పగా ఉంటుందో భారతీయుడు 2 అంత చెత్తగా ఉందనే కామెంట్లు వచ్చాయి. ఈ మూవీని తెలుగులో అందరూ తిరస్కరించారు. కోలీవుడ్ లోనూ అంతంత మాత్రంగానే కలెక్షన్లు వచ్చాయి. ఓవర్సీస్, నార్త్ ఇలా అన్ని చోట్ల ఇండియన్ 2 బోల్తా పడింది. ఏమాత్రం శంకర్ తన మ్యాజిక్ ను రిపీట్ చేయలేదని, పార్ట్ 2 తీసి చాలా తప్పు చేశాడని విమర్శలు వచ్చాయి. ఇక మూడో పార్ట్ ని కూడా శంకర్ ప్రిపేర్ చేసి ఉంచిన సంగతి తెలిసిందే. అది వచ్చే ఏడాది సంక్రాంతి సీజన్లో రిలీజ్ చేస్తారని సమాచారం. ఇండియన్ 2 అయితే బాక్స్ ఆఫీస్ వద్ద ఎలాంటి ప్రభావాన్ని చూపించలేక చితికిల పడిపోయింది. ఇండియన్ 2 నిడివి మరింత తలనొప్పిగా మారింది. 3 గంటల సేపు సినిమాను చూసే అంత ఓపిక జనాలకు లేకుండా పోయింది. నిరాశంగా, బోరింగ్గా, ఊహకందేలా ఏమాత్రం ఎమోషనల్ కనెక్టివిటీ లేకపోవడం, 3 గంటల సేపు భరించలేకపోతున్నారనే కంప్లైంట్ వచ్చింది. దీంతో సినిమా నిడివి తగ్గిస్తామని, 20 నిమిషాలు ట్రిమ్ చేస్తామని చిత్ర యూనిట్ తెలిపింది. కానీ ఇంతవరకు అది ఆచరణలోకి తీసుకురాలేదు. కానీ తాజాగా ఇండియన్ 2 టీం నుంచి అప్డేట్ వచ్చింది. ఈ సినిమాను 12 నిమిషాల ట్రిమ్ చేశామని చెప్పారు. నేటి నుంచి కొత్త వర్షన్ను థియేటర్లో ప్రదర్శిస్తారని చెప్పుకొచ్చింది టీం. అంటే కనీసం ప్రేక్షకులు 12 నిమిషాలు బతికిపోయారని అనుకోవచ్చు. 3 గంటల పాటు థియేటర్లో ఈ సినిమాను భరించడం అంటే అది సహనానికి పరీక్ష అన్నట్టుగానే ఉంది. అయితే ఇందులో క్యాలెండర్ సాంగ్ లేపేశాడా, సేనాపతి చేసే మర్డర్ సీన్లను లేపేశారా అని జనాలు అనుకుంటున్నారు. మొత్తానికి శంకర్, kamal haasan, సిద్ధార్థ, బాబీసింహ, సముద్రఖని, ఎస్జే సూర్య ఏ ఒక్కరు కూడా సినిమాను కాపాడలేకపోయారు.